రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
అండ్ ఇప్పుడు మనము మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ అలాగే విశ్వనాథ్ కూడా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు వాళ్ళ అదే వాళ్ళ అదే వాళ్ళిద్దరి సెట్స్లో ఎక్కువ వాళ్ళ సామాజిక వర్గాన్నే ఉండేటట్టు చూసుకుంటారు అని చెప్పేసి ఒక పుకారు.
ఉమ్. విశ్వనాథ్ మా గురువు గారు, కె విశ్వనాథ్. ఉమ్.
అది పుకారా ఆరోపణ?
ఉమ్. పుకారు నిజమే అది. మీరు ఇంకా మొహాట పడుతున్నారు. నేను వచ్చిందే ఆయన త్రివిక్రమ్ శ్రీనివాస్ నిన్నగాక మొన్న వచ్చాడు, నిన్నగాక మొన్న వచ్చాడు. తప్పేముంది? ఎవరి కమ్యూనిటీ వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు అదేదో పెద్ద క్రైమా? కమోళ్ళు కమోళ్ళు యూనిట్లో వాళ్ళే ఉంటారు. రామోజీరావు దగ్గర గేట్ కాడి నుంచి పైన వరకు కమోళ్ళే ఉంటారు అక్కడ. వేరే వాడు ఉన్నాడంటే వాడు బెంగాలీ కానీ మలయాళీ కానీ ఒకటి హోటల్లో కాపు రెడ్డి గడిది గుడ్డు ఎవరు ఉండరు అక్కడ. ఓన్లీ కమాస్ ఉంటారు అక్కడ. అతనేంటి కమ్మ కంపెనీలో అందరూ అంతే. ఇప్పుడున్న production company why why are you blaming only Brahmins? తప్పులేదు. డౌన్ ట్రాడర్లో ఉన్నారు, వాళ్ళకి దగ్గర విద్య ఉంది, వాళ్ళందరూ వాళ్ళు పెట్టుకుంటారు, తప్పేం లేదు. నేను ఒకసారి నాకు ఫీలింగ్ ఉందని ఎక్కడన్నా అని ఉంటా గురువు గారిని ఉంది ఉంది కాబట్టి అన్నాను. నేను నాన్ బ్రాహ్మిన్నే, నన్ను పెట్టుకోలేదా? మీకు అర్థమైందా? నువ్వు బ్యాక్గ్రౌండ్లో కనిపించావు అని పెట్టుకున్నాడు అని ఎవడో అన్నాడు. దానికి కూడా సరదాగా కామెడీకి చెప్పాను. అంచేత బ్రహ్మత్వం తెలిసిన ప్రతి ఒక్కడు బ్రాహ్మణుడు, అది వేరే విషయం. త్రివిక్రమ్ శ్రీనివాస్ అతని కంపెనీలో సితారా కంపెనీలో మీరు చెప్తున్నారా, వాళ్ళే పెట్టుకున్నాడు, తప్పేంటి? తను కన్వీనియంట్గా బాగా భాష రాసి వాళ్ళని తన వాళ్ళే పెట్టుకున్నాడు. ఇంకెవరు ఎంకరేజ్ చేయకపోతే ఎవరు చేస్తారు అతన్ని? వాళ్ళని ఇటు కమ్మాసు చేయక కాపులు చేయక వాళ్ళని ఒకళ్ళు పందుల్లాగా చూసి ఇంకెవరు చేస్తారు? వాళ్ళు చేస్తారు. ప్లస్ ఏమో వాళ్ళు అంత తీసి పారేసిన ఇది కాదు కదా. They know they have education, కష్టపడి చదువుకుంటారు. అంచేత ఇదిలో అసలు తప్పే లేదు. పుకారే ఉంది, నిజమేది.
అంటే వేరే వాళ్ళని వాళ్ళ కాంపౌండ్ దగ్గరికి రానివ్వరు అని అంటున్నారు.
అలాగా మన ఎవరో శేఖర్ కమ్ముల దాని గురించి అతను బతికేదే తెలంగాణలో, తెలంగాణ వాళ్ళు రానివ్వడు అంటే తప్పదన్నాను. లేదు మీకు తెలియదు సార్, ఇక్కడ ఆంధ్ర వాళ్ళే పెట్టుకున్నారు అన్నాడు ఎవడు. ఎప్పుడైనా కలిస్తే అడుగుతాను లేదు అన్నాను అనమాట.
<laughs>
తప్పది, అందరూ తెలుగు వాళ్ళు అందరూ ఒకటే అని నేను ఫీల్ అవుతాను.
అవును
మరి నాకు ఈ ఈ మధ్యన ఆంధ్ర వాళ్ళే ఎక్కువ చూస్తారు తెలంగాణ భాష సినిమాలు. మీకు ఆ విషయం తెలుసా? అంటే ప్రజలు కరెక్ట్. అంటే ఇది మాకు చాలా కొత్తగా ఉంటుంది అనమాట. అవి వినటం, ఆ శ్రీ ఎవరో అమ్మాయి పేరు సాయి పల్లవితో మాట్లాడించాడు కదా, అవన్నీ చాలా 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 లైక్ చేసింది వాళ్ళు ఎవరో మీకంటే అక్క ఆంధ్ర వాళ్ళు ఎక్కువ లైక్ చేశారు కదా.
సాయి పల్లవి
ఆ ఆ తత్వం ఉండాలి తప్పితే ఇక్కడ మట్టుకు బ్రాహ్మిన్స్ నాన్ బ్రాహ్మిన్స్లో వాళ్ళు నాన్ బ్రాహ్మిన్స్ దగ్గర పెద్ద వాళ్ళకి ఇది లేదనుకోండి. ఇప్పుడు వాళ్ళ కాంపౌండ్ రానివ్వరు, తప్పేంటి? కరెక్ట్, వాళ్ళు చేసే తప్పేం కాదు యాక్చువల్గాను. కాకపోతే త్రివిక్రమ్ శ్రీనివాస్ మళ్ళీ బేస్ ఎవరు? పవన్ కళ్యాణే.
అవును.
అతను కూడా బ్రాహ్మణిజాన్ని ఎందుకు లైక్ చేస్తాడంటే మంచి మంచి పుస్తకాలు ఇతను సజెస్ట్ చేస్తూ ఉంటాడు. తప్పేం లేదు, విద్య ఎక్కువ ఉంటే అక్కడికి వెళ్ళారు. ఇవి పెద్ద ఇదేం పెద్ద విశ్వనాథ్ గారు, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. శంకరాభరణం నలభై సంవత్సరాలు అయ్యిందనమాట, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. నేను ఆ సినిమాకి పనిచేయలేదు, నేను సాగర సంగమం నుంచి పనిచేశాను.
హ్మ్.
ఊరు చెప్తున్నాను, ఫీలింగ్ నాకు అది సడన్గా గుర్తొచ్చింది.
హ్మ్.
ప్రసాద్ ల్యాబ్లో దాన్ని ఆ ఫిల్మ్ని మళ్ళీ కరెక్ట్ చేసి ఏడిద నాగేశ్వరరావు అంటే శంకరాభరణం ప్రొడ్యూసరు, అప్పుడు వాళ్ళందరూ బతుకున్నారు ఇంకాను. మళ్ళీ చూపించింది నలభై సంవత్సరాలు అయిన సందర్భంగా విశ్వనాథ్ గారి దగ్గర యాక్ట్ చేసేటోళ్ళు, అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళందరూ పిలుస్తూ, కొంతమంది బ్రాహ్మిన్స్ అందరూ పిలుస్తారు కదా, ఆయన కూడా చెప్తాడు కదా బ్రాహ్మణ్ని పిలమని.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి పుట్టే పుట్టలేదు ఈ సినిమా తీసినప్పుడు. ప్రసాద్కి వెళ్ళాం. నాకు నాగేశ్వరరావు గారు, ఏడిద నాగేశ్వరరావు ప్రొడ్యూసర్ కొడుకు ఫోన్ చేశాడు. నాకు ఫిల్మ్ స్కూల్ ఉంది కదా, దాని గురించి సరదాగా చూస్తారు గురువు గారిని. వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, ఆయన నాకు ఒక ఇంట్రెస్ట్ మా గురువుగారిని చూస్తారని.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ ఎవడొస్తాడు, తీసుకెళ్ళక తీసుకెళ్ళి తీసుకెళ్తే బయటకు వెళ్ళి సిగరెట్లు కాల్చుకుంటారు వాళ్ళు. సో వీళ్ళని తీసుకొస్తాను, రానా రాజా రాజా అని ఒక అబ్బాయి ఫోన్ చేశాడు. అంటే చాలామందిని పిలిచాం గీతాకృష్ణ గారు అన్నాడు. అయితే వదిలే అన్నాను. మళ్ళీ వెంటనే ఫోన్ చేశాడు, లేదు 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 ఫిల్మ్ స్కూల్ తీసుకురండి అన్నారు. అప్పుడు ఆల్రెడీ చెప్పేసాను, వెళ్ళిపోయారు.
హ్మ్.
సో అయినా కూడా ఒకళ్ళు ఇద్దరు మిగిలితే మీరు రండి నా కారులో సరదాగానే ఒక అమ్మాయిని ఆ అబ్బాయిని రమ్మన్నా. ఇలాగే శంకరాభరణం మీరు చూడలేకపోతే స్లోగా ఎస్కేప్ అయిపోండి, ఇట్లా మా గురువుగారు పెద్ద పెద్ద ఆయన కదా, ఆయన ఆశీర్వాదం కూడా తీసుకున్నట్టు ఉంటుంది, రండి అన్నాను. ఓకే, వచ్చారు అక్కడికి. ఫుల్ థియేటర్ అంతా ఫుల్ నైంటీ పర్సెంట్ బ్రాహ్మణ్ బ్రాహ్మిన్స్ అనమాట.
హ్మ్.
అదే ఈ త్రివిక్రమ్ ఇలాంటి వాళ్ళు ఇంకా ఎవరెవరో ఉన్నారు. అసలు వీళ్ళ బ్రాహ్మణులు అప్పుడు తెలిసింది నాకు. నీకు అర్థమైంది ఇప్పుడు?
అర్థమైంది.
నిజంగా విశ్వనాథ్ గారికి సంబంధించిన వాళ్ళు ఎవరో, నేను, ఇంకొక వంశీ, తర్వాత చంద్రమోహనం, ఆయన కూడా నడలే నడలేక వచ్చాడు అప్పటికి.
హ్మ్. అవును.
ఆయన, సబిత ఎవరో సప్తపది హీరోయిన్, ఆమె కూడా పెద్ద ఆవిడ కింద అయిపోయింది.
హ్మ్.
మీకు అర్థమైందా? యాభై ఐదేళ్ళు దాటిపోయినాయి కదా. సో తను చాలామంది వచ్చారు. నేను విశ్వనాథ్ గారి పక్కన అందరూ భరణి వాళ్ళు ఎవ్వరు కూడా విశ్వనాథ్ గారి సినిమా పనిచేయలేదు. నేను ఇప్పుడు చెప్పే బ్రా బ్రాహ్మిన్స్ ఉన్నారు కదా, శాస్త్రి శాస్త్రి ఇంకా మేమే పట్టుకొచ్చాం విశ్వనాథ్ గారు సినిమాకి.
హ్మ్.
శాస్త్రి, నేను, ఇంకెవరో ఇద్దరు ముగ్గురు తప్పితే ఆయన సినిమాకి సంబంధించిన ఒక్కడు లేడు అక్కడ. అంటే వాళ్ళు చాలా ఆడవాడు చేస్తున్నారు అన్నమాట. ఈయన సినిమాలు పనిచేసినప్పుడు కొంతమంది పుట్టలేదు కూడా. దీన్ని బట్టి ఏంటంటే తప్పు లేదంటున్నారు అభిమానం. ఒకటి గొప్ప డైరెక్టర్, వాళ్ళ వాళ్ళే గొప్ప డైరెక్టర్ అనుకునే వాళ్ళు కమ్మాసులో ఉన్నారు, కాపుల్లో ఉన్నారు, ఆయన అంటే ఇష్టమైన వాళ్ళు. వాళ్ళు ఎవరు కనపట్లేదు అక్కడ. అంటే మేము ఉన్నాం, ప్రొడ్యూసర్ కాపుడే, మేము, మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళే ఉన్నారనమాట అక్కడ. ఆ రోజు నవ్వుకున్నాను అనమాట. అయితే నేను నాకైతే పని ఉండి ఒక అరగంట ముందు కిందకు వచ్చేస్తే ఎవరో ఛానల్స్ అడిగారు విశ్వనాథ్ గారి గురించి, రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోయాను అనమాట.
అండ్ అలాగే ఇప్పుడు ప్రభాస్ విషయానికి వస్తే బాహుబలి ముందు బాహుబలి తర్వాత అని మాట్లాడుకోవచ్చా? ఎందుకంటే ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ కే పరిమితం అయ్యారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు అంతా.
దానికి ఏమంటారని చెప్పనా?
మీరేమంటారు?
గ్రాఫిక్స్ ఎక్కడ ఉంటే అక్కడ గ్రీన్ ఉంటుంది. గ్రీన్ మ్యాట్ ఇక్కడ నా దగ్గర లేదు, మా ఇల్లంతా గ్రీన్ మ్యాటే, ఫిల్మ్ స్కూల్ కాబట్టి. సో గ్రీన్ మ్యాట్లో ఉండడం తప్పేటప్పుడు వెరీ ఎక్స్పెన్సివ్ మీడియా కదా అది. గ్రీన్ మ్యాట్లో ఎక్కడెక్కడికి వెళ్ళకుండా అతను అలా ఇప్పుడు గ్రీన్ మ్యాట్కి పరిమితం అయిపోతే ఇప్పుడు ఏమనాలి అతను? అరే నేను గ్రీన్ మ్యాట్లో యాక్ట్ చేయను ఇంకా అనాలా?
అంటే బయటికి రావట్లేదు, బయట ఇంకా చేయట్లేదు.
ఏమో డైరెక్టర్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇది గ్రీన్ మ్యాట్ మ్యాంటే మ్యాచ్ కాకుండా ఇవి కాకుండా ఎక్కడ తీస్తూ వస్తాడు, గ్రీన్ మ్యాట్లు ఇస్తూ వంద కోట్లు ఇస్తాడు, అంతకంటే హ్యాపీ అయితే. That is directors media, అది టెక్నీషియన్స్ మీడియా, అది ఈ గ్రాఫిక్స్ వాళ్ళ కంపెనీ చెప్పి సూపర్వైజర్ చెప్పి ఎన్ని ప్లాన్ చేస్తారు. ఇప్పుడు మూడు వంతుల సినిమా గ్రీన్ మ్యాట్లు తీయచ్చు, అది కూడా తక్కువేం కదే. రామోజీ ఫిలిం సిటీలో పెద్ద పెద్ద మెగా ఫ్లోర్స్ ఉన్నాయి కదా, అందులో గ్రీన్ మ్యాట్ వేసి షూట్ చేయడం is not that easy. చాలా పెద్ద పెద్ద బయట కూడా వేస్తారు వాళ్ళు. రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళే ముందు కింద ఒక పది ఎకరాలు ఉంటుంది కదా, అక్కడే వేస్తారు బాహుబలి సెట్టు కోట అదని. దాని వెనకాల మళ్ళీ పెద్ద గ్రీన్స్ ఉంటుంది, అంటే వేరే చోట పెడతారు, అది ఇలా మినియేచర్ చేస్తారు. ఇవన్నీ వీళ్ళు అనుకున్న సోషల్ మీడియాలో సగం బుల్షిట్ ఫెలోస్, వాళ్ళకి సగం తెలుసు, హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్. వీళ్ళు నేను బయట తీస్తాను సినిమా అంతాను అంటే వస్తాడు, నూట యాభై కోట్లు అడుగుతాడు, అంతే వస్తాను అంటాడు. ఇప్పుడు ఒక సినిమా చేస్తూ నాలుగు సినిమాలు డేట్లు చేసుకుంటే ఒక సినిమా రెమ్యూనరేషన్ చేసుకునే రోజులు పోనీ. ఇప్పుడు రాజమౌళి తీస్తున్నాడు ఆ అబ్బాయితోటి, కృష్ణ గారి అబ్బాయితోటి, మహేష్ బాబు తోటి. అతనికి నాకు రెండు మూడు సినిమా రెండు మూడు సంవత్సరాలు అయిపోద్ది, ఈలోగా నా లోపల ఉన్న ఇంటికి కూడా మొత్తం ఊడిపోతాయి అని అతను తెలుసు కదా. ఒక రెమ్యూనరేషన్ కిందకి యాక్ట్ చేస్తాడు అతను. ప్లస్ మీకు ఆస్కార్ అనే పేరు ఒకటి వచ్చింది, బిజినెస్ బాగా అవుద్ది, నాకు వంద కోట్లు ఇమ్మంటాడు. హ్యాపీగా ఇంటికాడ నుంచి గ్రీన్ మ్యాట్, ఇంటికి ఇంటి నుంచి గ్రీన్ మ్యాట్, అవి వెళ్తే సరదాగా ఆ ఫ్యామిలీతో గడుపుకోవడం బెస్ట్. రాజమౌళి సినిమాలో యాక్ట్ చేసినంత ఈజీ కూడా ఏమి ఉండదు. గ్రీన్ మ్యాట్లు తీయకపోతే ఎక్కడ తీస్తాడు? గ్రీన్ మ్యాట్ మ్యాచ్ చేస్తుంది. ఇప్పుడు గ్రాఫిక్స్ పెరిగిపోయిన త్రీ హండ్రెడ్ అనే సినిమా వచ్చింది, three hundred one, three hundred two కూడా వచ్చింది. ఎంటైర్ ఫిల్మ్ ఒక ఫైవ్ పర్సెంట్ తప్పితే ఎంటైర్ సినిమా అంతా గ్రీన్ మ్యాటే. పెద్ద పెద్ద ఏనుగులే సృష్టించారు యానిమేషన్లో, హీరోలకు కూడా కండ్లలాగా అవన్నీ సృష్టించారు.
ఓకే.
ఇప్పుడు అందులోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూడలేకపోతున్నాం అమ్మాయిల్ని. అది కానీ యాప్ పెడితే ఇలా ఉండవు.
ఇప్పుడు ఫేస్బుక్ నిండా అమ్మాయిలే బ్యూటిఫుల్గా ఉంటారు, వాళ్ళు దరిద్రంగా ఉంటారు బయట.
<laughs>
నేను మొన్న పోస్ట్ పెట్టాను, దీనికి అలవాటు పడకండి, ఎవడో మిమ్మల్ని ప్రేమిస్తాడు, ప్రేమిస్తాడు, డైరెక్ట్గా నిన్ను చూస్తాడు, నువ్వు ఆ అమ్మాయిలా కనపడిపోతే యాసిడ్ పోస్తాడు.
<laughs>
Is going to be artificial intelligence is going to become dangerous. ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ వాడేసి పెట్టేస్తున్నారు. అదేంటి సునకానందం? నువ్వు దరిద్రంగా ఉంటావు, నువ్వు ఏదో ఒక సరదాగా వన్ ఆర్ టూ పిక్చర్స్ పెట్టచ్చు. ప్రతిరోజు అలా పెడుతుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి హట్ అయ్యి ఉంటుంది మొన్న. అయినా కూడా I have to tell the fact, నేను మీకంటే పెద్దోడిని, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ని, మీరు అలా పెట్టేస్తారు మీరు. What is that you going to gain? లైక్సా? ఎవడో వాడు వస్తాడు నిజంగా ఈ అమ్మాయి ఎక్కడ ఉందో తెలుసుకుని, ఓ ఇదా అనేదా అన్నాడు ఒక ఉన్మాది, ఏం చేయగలడు?
అంతే.
There are so many bad things might happen. So enjoy to some extent. Too మచ్గా వెళ్ళిపోయి ఆ యాప్ని వాడేస్తున్నారు. దేవుడికి వాడుతున్నారు పర్లేదు, అందమైన అమ్మాయిలకి వాడుతున్నారు, అదే బొమ్మలకి వాడుతున్నారు. ఇప్పుడు సీతాదేవి, లక్ష్మీదేవి, చాలా సరస్వతి వాటి వరకు పర్లేదు. మీ అంతటి మీరే మీకే వాడేసుకుంటే it is going to be, you will hate yourself. నిన్ను నువ్వే అస- అసహించుకుంటావు. నువ్వు అద్దంలో చూసుకుంటే రియాలిటీ ఉంటుంది, పరమ దరిద్రంగా ఉంటావు. ఆ? దాన్ని ఆర్టిఫిషియల్ పెట్టేసి ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా చేసుకుంటావు. How long you going to be like that? నేను ఈ వీడియో ద్వారా చెప్పాలని చెప్తాను యాక్చువల్గాను. ఆ తర్వాత ఈ గ్రీన్ మ్యాట్ అనేది depending on the graphics involvement.
Thank you, thank you.
హ్యాపీగా ఇంటికాడ కూర్చుని కారులో వచ్చి రామోజీ ఫిల్మ్ సిటీలో రమ్మని, అంతకంటే ఏంటి, రజనీకాంత్ వాళ్ళందరూ కూడా రామోజీ ఫిల్మ్ సిటీలో తీస్తే సినిమా అంతా వాళ్ళు వాళ్ళంత హ్యాపీగా ఎవరు ఫీల్ అవ్వరు. సెక్యూరిటీ హ్యాపీగా ఎక్కడ పడితే రూమ్కి వెళ్ళొచ్చు, కారు వస్తుంది, యాక్ట్ చేస్తాడు, వెళ్ళిపోతాడు.
That's it.
లక్షలకి ఒక విధంగా మంచిది. అది వీళ్ళకే సోషల్ మీడియా వీళ్ళకి వీళ్ళదేం పోయింది, ఇంటికే పరిమితం కదా, గ్రీన్ మ్యాట్కి పరిమితం అయ్యి వాళ్ళకి ఏం తెలుసు వాళ్ళకి? They know nothing. That fellow is has got a good personality. నేను అసలు అంటాను Prabhas, I like him because he's a symbol of sex for girls, is a sexiest guy అంట అనమాట.